హాయ్ ఎవ్రీవన్, నేనైతే ఈరోజు మీషో నుంచి ఒక ఆర్డర్ పిక్ చేసుకున్నాను అనమాట. అది వచ్చేసరికి నేను kulfi trays ఆర్డర్ ఇచ్చానండి. summer time కదా, ఏదన్నా పిల్లలకి హెల్తీగా ఏమైనా చేయొచ్చు. వాళ్ళు బయట తింటున్నారు కదా ఐస్ క్రీమ్స్ అంటే కుల్ఫీస్, ఏదైనా బయట బెల్లింగ్ వినపడినా సో అది విని మా బాబు అయితే అదే కావాలని ఏడుస్తున్నాడు అని చెప్పేసి నేనైతే ఇంకా kulfi trays ఆర్డర్ పెట్టేశాను. దీంతోనే మనం ఐస్ తయారు చేసుకోవచ్చు, లేదా కుల్ఫీ కూడా చేసుకోవచ్చు కదా. సో రెండింటికి ఉపయోగపడుతుందని చెప్పేసి నేను ఇంకా kulfi trays ఆర్డర్ ఇచ్చాను అనమాట. నాకైతే క్వాలిటీ వైజ్గా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ అనిపించింది. చాలా గట్టిగా ఉన్నాయి అనమాట. నేను అనుకున్నాను చాలా గట్టిగా ఉన్నాయి కదా, సో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా టైం ఎక్కువ పడుతుందేమో అని అనుకున్నాను. కానీ త్వరగానే కూలింగ్ అయ్యాయి, మంచిగా గడ్డలు కట్టే ఐస్ బాగానే ప్రిపేర్ అయింది, తొందరగా ప్రిపేర్ అయింది అనమాట ఐస్. సో ఈజీగా అనిపించింది. క్వాలిటీ అయితే the best quality అండి. అండ్ మనకు చీప్ అండ్ బెస్ట్ ప్రైస్కే వచ్చేసింది అనమాట. సో మీరు కూడా ట్రై చేయండి. మీషోలో కావాలి అంటే నేను లింక్ కావాలంటే ఇస్తాను. ఎవరైనా అందరికీ తెలిసిందే కదా మీషో, ఇంకా నా లింక్తో పని ఏముందిలే అని చెప్పేసి నేను ఇవ్వలేదన్నమాట. ఓకే అండి, ఇట్లా వచ్చేసాయి అనమాట. నేను ఇంకేం చేశానంటే క్యారెట్తో ఐస్ చేద్దామని చెప్పేసి క్యారెట్ పాలు కొంచెం బెల్లం వేసి కొంచెం షుగరు బెల్లము వేసి చేశాను అనమాట. అలా ఇంకా అయ్యిందా లేదా అని చెక్ చేసుకున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టి చూసాను, అవ్వలేదు. సో ఫైనల్గా సరే అయ్యిందా అని ఇంకా 3, 4, 5 అవర్స్ తర్వాత చూస్తే అయ్యింది. ఇంకా మా వాడికి ఇచ్చేస్తే ఎప్పుడయిద్దా ఎప్పుడయిద్దా అని వాడైతే విసిగించేశాడు. మమ్మీ ఇస్తావా ఇవ్వవా, అసలు వాటర్ పోసి మేకింగ్ చేస్తూ ఉండంగానే ఇస్తావా ఇవ్వవా అన్నాడు. సో అవ్వలేదురా బాబు అని చెప్పుకుంటా వచ్చి ఫైనల్గా ఐస్ ఇచ్చేసాను. బాగుంది బాగుంది అనుకుంటా తినేశాడు. ఇంకా మంచిగా అనిపించిందండి నాకైతే. మీరు కూడా ఆర్డర్ పెట్టేసి మీ పిల్లలకి ఇలా ఇచ్చేసేయండి. Bye bye.